అందరికీ నమస్కారం. మహాభారతంలో మహాయోధుడు, త్యాగసింధు అయిన భీష్మ పితామహుని మోక్షప్రాప్తి జరిగిన రోజే భీష్మాష్టమి. ఇది ఉత్తరాయణం మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమి తిథిలో వస్తుంది. దీని విశిష్టతను గురించి తెలుసుకుందాం. భీష్ముడు కురుక్షేత్ర సంగ్రామంలో శరపంజరంపై పడిపోయినా తన ఇచ్ఛామృత్యు వరాన్ని వినియోగించుకుని ఉత్తరాయణం వచ్చే వరకు తన ప్రాణాన్ని విడవలేదు. ఉత్తరాయణంలో తన శరీరాన్ని విడిచిన భీష్ముడు మోక్షాన్ని పొందాడు. ఈ రోజున భీష్ముని పితృదేవతగా భావిస్తూ తర్పణం మరియు పిండ ప్రదానం చేయడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ప్రత్యేకంగా పితృదోషం ఉన్నవారు ఈ రోజున తర్పణం చేస్తే వారి పితృదేవతలు తృప్తి చెందుతారనే నమ్మకం. ఇదే రోజున భీష్ముడు యుధిష్ఠిరునికి ధర్మ, రాజధర్మ మరియు విష్ణు సహస్రనామం ఉపదేశం చేశారు. అందుకే భీష్మాష్టమి రోజున విష్ణు సహస్రనామం పఠించటం అత్యంత శ్రేష్టమైనది. ఈ రోజున ఉపవాసం చేయటం, భీష్ముని స్మరించటం, తర్పణం చేయటం, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం అనేవి శుభ ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. రండి, అందరం కలిసి ఆధ్యాత్మిక జ్ఞానం వైపు అడుగులు వేద్దాం. ఇలాంటి ఎన్నో మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.